అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ 25వ భాగం. లక్ష్మి హాస్పిటల్లో ఉండగా 3 రోజులు గడిచింది. నాలుగో రోజు ఉదయం డిశ్చార్జ్ చేశారు. రుద్ర తన ఇంటికే తీసుకువెళ్ళాడు. గాయం మానే వరకు లక్ష్మిని కర్ర సహాయంతో నడవమని డాక్టర్ చెప్పారు. రుద్ర తన ఆఫీస్ పన్ని ఇంటి నుండి చేయటం మొదలుపెట్టాడు. రుద్ర తల్లిదండ్రులు కూడా లక్ష్మిని చూడటానికొచ్చి తనతో ఆ రోజంతా గడిపి వెళ్ళారు. ప్రతి చిన్న విషయంలోనే రుద్ర లక్ష్మిని చిన్న పిల్లలా చూసుకున్నాడు. రుద్ర లేని సమయంలో లూనా సహాయం చేసేది. రుద్ర అంత ఓపిగ్గా చేయటం చూస్తుంటే అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. అతనిలోని మార్పుని చూసి తన తల్లి మాధవి సంతోషించింది. రోజురోజుకి గాయం తగ్గటం మొదలైంది. నెల రోజుల తర్వాత గాయం పాక్షికంగా తగ్గింది. కర్ర సహాయం లేకుండా నెమ్మదిగా నడవగలుగుతుంది లక్ష్మి. ఆ రోజు ఉదయం లక్ష్మి నిద్రలేచి రుద్ర గదికొచ్చేసరికి అతను కనిపించలేదు. లోపలికొచ్చి చుట్టూ చూసింది. బాత్రూంలో కూడా ఎలాంటి శబ్దం వినపడలేదు. తల పక్కకి తిప్పి చూసింది. టేబుల్ మీద తన పేరుతో ఒక కవర్ కనపడింది. అందులో చిన్న లెటర్. లక్ష్మి ఓపెన్ చేసి చూసింది. ఈ పక్కనే ఉన్న బాక్సులో నీకోసం డ్రెస్ ఉంచాను. మధ్యాహ్నం లంచ్కి రావట్లేదు, సాయంత్రం 7 గంటలకల్లా రెడీ అయ్యుండు. యోషఫర్ వచ్చి నిన్ను తీసుకొస్తాడు. లక్ష్మి ఆ లెటర్ని పక్కకి పెట్టి పక్కనే ఉన్న బాక్స్ తీసుకుని చూసింది. మంచి పసుపు రంగులో ఉన్న కుర్తీ కనిపించింది. దానికి జతగా ఎరుపు రంగు చున్నీ. ఆ డ్రెస్ చూడగానే తనకి చాలా నచ్చింది. కానీ అదంతా ఎందుకో అర్థం కాలేదు. సాయంత్రం ఏడెప్పుడవుతుందానని ప్రతి గంట లెక్క పెట్టుకుంటూ గడిపింది. తాను ఎదురు చూసిన సమయం మరింత ఆలస్యంగా గడిచినట్టు అనిపించింది. సాయంత్రం 4 గంటల నుండే రెడీ అవ్వటం మొదలుపెట్టింది. రుద్ర చెప్పినట్టుగానే యోషఫర్ 7 గంటలకల్లా వచ్చేశాడు. ఎక్కడికి, ఎందుకో తెలుసా? డ్రైవింగ్ చేస్తున్న యోషఫర్ని ఆతృతగా అడిగింది లక్ష్మి. సారీ మ్యామ్, నా నోటికి ఆల్రెడీ ప్లాస్టర్ వేశారు, భుజాలెగరేస్తూ అన్నాడు యోషఫర్. కార్ని ఒక 5 స్టార్ హోటల్ ముందు ఆపాడు. ఇటుగా వెళ్తే లిఫ్ట్ వస్తుంది, 31st floor. Lakshmi కూర్చున్న వైపు కార్ డోర్ ఓపెన్ చేస్తూ అన్నాడు యోషఫర్. అదేంటి, నువ్వు రావా? లేదు మేడం, మీరొక్కరే వెళ్తున్నారు. లక్ష్మి తన డ్రెస్ సరిచేసుకుని కారు దిగి చుట్టూ చూసింది. ఎవ్వరూ కనిపించలేదు. నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళింది.
చాలా కొద్ది మందే కనిపించారు. లక్ష్మి నెమ్మదిగా లిఫ్టులోకి వెళ్ళి యోషఫర్ చెప్పిన ఫ్లోర్కి చేరుకుంది. లిఫ్టులో నుండి బయటకు వస్తూ ఉండగా తనకి అటూ ఇటూ కొంతమంది చేరి వయోలిన్ ప్లే చేస్తూ ఉన్నారు. ఆ గదిలో ఉన్న వాతావరణానికి, వయోలిన్ నుండొచ్చే ఆ సంద్రమైన రాగానికి స్వర్గంలోకి అడుగుపెట్టినట్టు అనిపించింది. చుట్టూ చూసింది. అక్కడక్కడ కొన్ని టేబుల్స్ కనిపించాయి. కానీ ఎవరూ లేరు. ఆకాశంలోని మబ్బుల్లా తన చుట్టూ సన్నని మంచు పొగ. లక్ష్మికి తన ప్రాణాన్ని భూమి మీద విడిచి దేహంతో వేరే లోకానికి వచ్చినట్టు ఉంది. అదంతా ఎందుకో అర్థం కాలేదు. ఏం జరుగుతుందో తెలియలేదు. ఆ రాగాన్ని ఆస్వాదిద్దామంటే మనసంతా గందరగోళంగా ఉంది. వయోలిన్ వాయిస్తూ వాళ్ళు లక్ష్మిని ఒక టేబుల్ దగ్గరికి తీసుకెళ్లారు. లక్ష్మి ఆ టేబుల్ దగ్గరున్న కుర్చీలో కూర్చోగానే వయోలిన్ వాయిస్తున్న వాళ్ళంతా ఆ టేబుల్కి వ్యతిరేక దిశలో ఉండి వాయించటం మొదలుపెట్టారు. లక్ష్మి వాళ్ళ వీపు భాగాన్ని మాత్రమే చూడగలుగుతుంది. ఏమైంది వీళ్ళకి? ఎందుకు ఇలా చేస్తున్నారు? రుద్ర ఏడి? లక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉండగా ఆ గదికి ఉన్న మరో ద్వారం నుండి రుద్ర లోపలికొచ్చాడు. ఆకాశంలో కనిపించే నీలిరంగు షర్టు పైన తెల్లని కోట్, తెల్లని ప్యాంట్ వేసుకున్నాడు. చూడటానికి మబ్బుల్లో వచ్చిన చంద్రుడిలా ఉన్నాడు. అతన్ని చూస్తూనే లక్ష్మి కళ్ళు మెరిశాయి. రుద్ర, ఏంటిదంతా? లక్ష్మి అతన్ని చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. ఈ మొండి పిల్లకి అన్నీ తొందరే. ఇది మన ఫస్ట్ డేట్, పర్ఫెక్ట్గా ఉండాలి అనుకున్నాను, జీవితాంతం గుర్తుండిపోయేలా. లక్ష్మి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు రుద్ర. అయితే ఇక్కడెవరూ లేరేంటి? మనమే ఫస్ట్ కస్టమర్ అనుకుంటా, ఈషా చుట్టూ చూస్తూ అంది. అవును, మనమే first and last customer, Rudra నవ్వుతూ అన్నాడు. ఓ my God, ఇదంతా నువ్వే బుక్ చేసావా? లక్ష్మి నోరు తెరిచి బుగ్గన చేతి నానించి ఆశ్చర్యపోతూ అడిగింది. ఈ రాత్రంతా మనదే, ఎంతసేపైనా ఉండొచ్చు, రుద్ర కన్ను కొడుతూ అన్నాడు. వెయిటర్ వచ్చి రుద్ర చేతికి మెనూ ఇచ్చి కొంచెం దూరంలో నిల్చున్నాడు. రుద్ర మెనూ చూస్తూ ఉండగా లక్ష్మి రుద్రాన్ని చూస్తూ ఉంది. అతని బలమైన ఛాతిని చూస్తుంటే లక్ష్మికి ఎప్పుడు దాని మీద వాలిపోవాలా అని ఆరాటపడుతూ ఉంటుంది. ఇప్పుడున్న డ్రెస్లో రుద్రాన్ని చూస్తుంటే లక్ష్మికి ముద్దుగా అనిపించాడు. ఏంటి నువ్వు ఎలా ఉన్నావు, జున్ను ముక్కలా? గెడ్డం కింద చేతిని పెట్టుకొని టేబుల్ మీద వాలిపోతూ మత్తుగా అంది లక్ష్మి. రుద్ర తడబడుతూ తలదించుకుని వెయిటర్ వైపు కళ్ళెత్తి చూశాడు. అతనిలో ఎలాంటి చలనం లేదు, కదలకుండా అలానే చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆర్డర్ చెప్పి ఆ వెయిటర్ని అక్కడి నుండి పంపించేశాడు. మాట్లాడకుండా కాసేపు ఉండలేవా? ఎప్పుడూ అల్లరేనా? అలా చూస్తే వెయిటర్ ఏమనుకుంటాడు? రుద్ర చిరునవ్వుతో అన్నాడు.
లక్ష్మి కంగారుగా టేబుల్ దగ్గర నుండి కుర్చీలోకి సర్దుకుంటూ కూర్చుంది. నేనేం చేయను, అదంతా మీ తప్పే. అంటే ఏంటి, సెక్సీగా హాట్గా కనిపిస్తున్నానా? మత్తుగా చూస్తున్న ఈషాని నవ్వుతూ అడిగాడు రుద్ర. అంటున్నానని మరీ రెచ్చిపోవద్దు, కానీ ఇవాళ ఏంటో మరి రోజులా కాదు, ఇంకా బాగున్నారు. అబద్ధం చెప్తున్నావు, నీ కళ్ళే చెప్తున్నాయి రుద్ర కనుబొమ్మలెగరేస్తూ అన్నాడు. అది నిజం, నా కళ్ళన్నీ చెప్పేస్తాయి మీకు. నిజంగా చూడటానికి హాటుగా ఉన్నారు, నిజంగా నిజం. కనురెప్పలు వేస్తూ రుద్ర మొహం చుట్టూ అరచేతిని తిప్పుతూ అంది లక్ష్మి. నీకంటేనా ఎక్కువసేపు చూశానంటే నా ఒళ్ళో నువ్వుంటావు. ఇంకా టాపిక్ మార్చుదామా? లక్ష్మి వైపు ఆశగా చూసిన అతని కళ్ళని వెంటనే తిప్పేసుకున్నాడు రుద్ర. రుద్ర ఆర్డర్ చేసిన మెనూని వెయిటర్ తీసుకొచ్చి టేబుల్ మీద సర్దాడు. అతను వెళ్ళిపోగానే లక్ష్మి తినటం మొదలుపెట్టింది. అవన్నీ ఎక్కడికి పారిపోవు, చిన్నగా రుద్ర అనటంతో లక్ష్మి తలెత్తి చూసింది. ఏంటో రోజూ చూసే నిన్నైనా ఇప్పుడెందుకో టెన్షన్గా ఉంది. ఏదో ఫీలింగ్, అది కడుపులోనో గుండెలోనో అర్థం కావట్లేదు. అందుకే ఇదంతా తినేస్తే ఆ టెన్షన్ అంతా పోతుంది లక్ష్మి చెప్పి మళ్ళీ తినటం మొదలుపెట్టింది. మనం తినడానికి కాదొచ్చింది, మన డేట్కి రుద్ర నవ్వుతూ లక్ష్మి వైపు వంగి చూస్తూ అన్నాడు. డేట్ అంటే నేనెప్పుడూ ఎవరితో వెళ్ళలేదు, ఇంకా ఏం చేస్తారు? లక్ష్మి అమాయకంగా అడిగింది. లండన్ వరకు వచ్చావు, డేట్లో ఏం చేస్తారో తెలీదా? ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు. నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్పు. నీకు ఏదైనా ఉంటే నన్ను అడుగు రుద్ర అనటంతో లక్ష్మి తింటమాపి, అవునా, ఇంకా ప్రశ్నలున్నాయా? ఏంటో అడగండి రుద్రని చూస్తూ అంది. నేనంటే ఎందుకు నీకంత ఇష్టం? రుద్ర అడిగాడు. అది ఎందుకు అంటే ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ మీతో ఉంటే బాగుంటుంది. ఒంటరిగా ఎవరితోనూ ఎప్పుడూ గడపలేదు, కానీ మీతో ఉంటే ధైర్యంగా ఉంటుంది. నాతో లేనప్పుడు ఏదో ఒక అర్థం కాని సమస్య కోసం వెతుకుతున్నట్టు అనిపిస్తుంది. మీ పేరు వినగానే నా గుండె నవ్వుతుంది. మీకెప్పుడైనా తెలిసిందా? మీరు దగ్గరకొస్తే ఆ బాడీ స్మెల్ నాకు నచ్చుతుంది. ఆ రోజు ఆ దొంగ విధవ తీసుకెళ్ళినప్పుడు కూడా నేను స్పృహలో లేను. ఆ వాసన రాగానే మీరు దగ్గరకొచ్చారని నాకు తెలిసింది. అందుకే ధైర్యంగా ఉన్నాను. అప్పుడైనా I love you చెప్తాడేమోనని లక్ష్మి ఆశగా చూసింది. కానీ అతను చెప్పలేదు. ఇప్పుడు నువ్వడుగు. లక్ష్మి కాసేపు ఆలోచించింది. మొదటిసారి నన్ను చూసినప్పుడు కూడా నన్ను ప్రత్యేకంగానే చూశారు. మొదట్లో మీ ఇంట్లో పడుకున్నప్పుడు గదిలోకి వచ్చి 2-3 సార్లు నన్ను గమనించారు. ఎందుకు? లక్ష్మి అడగటంతో రుద్ర ఆశ్చర్యపోయాడు.
ఏంటి, అలా వచ్చి నిన్ను చూసిన విషయం నీకు తెలుసా? హా, ఆడపిల్లలం ఆ మాత్రం జాగ్రత్తగా ఉండమా? చీమ చిటుక్కుమన్నా లెగిసి కూర్చుంటాం. అది కూడా అప్పుడు గత్యంతరం లేక పరాయి వాళ్ళింట్లో ఉన్నాను, జాగ్రత్తగా ఉండనా? లక్ష్మి కనుబొమ్మలు పైకెత్తి భుజాలు ఎగరేస్తూ అంది. అదంతా నీ నవ్వు కోసం, స్వార్థం లేకుండా నా కోసం అన్నీ చేశావే ఆ గుండె కోసం. రుద్ర తన గురించి తక్కువగానే చెప్పాడు. కానీ ఆ సమాధానం తనకి తృప్తిగా అనిపించింది. ఇద్దరూ ఇంకాసేపు మాట్లాడుకున్నాక ఆ బిల్డింగ్ నుండి బయటకొచ్చారు. మిస్టర్ డిమోన్, ఇంటికి వెళ్లే ముందు ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం, లక్ష్మి కార్లో కూర్చుంటూ అంది. అప్పుడే ఇంటికి వెళ్తున్నామని నీకెవరు చెప్పారు? ఈ సిటీ అంతా చూడాలని నువ్వు మొన్న తాగున్నప్పుడు చెప్పావు, అందుకే లండన్ మొత్తం మళ్ళీ చూపిస్తాను, రుద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ అన్నాడు. ఆ రాత్రంతా చాలా తిరిగారు, ఎన్నో ప్రదేశాలు చూశారు. చివరిగా ఉషోదయాన్ని చూడటానికి ఓ కొండ దగ్గరకొచ్చి ఆగారు. కారు ఓ పక్కకి పెట్టి రుద్రలక్ష్మి ఆ కొండ పై భాగానికి చేరుకున్నారు. చూస్తూ ఉండగానే ఉదయం 5 గంటలవుతుంది. లక్ష్మి నిల్చుని ఉదయించే సూర్యుడి కోసం చూస్తూ ఉంది. రుద్ర వెనక్కా వచ్చి నడుము చుట్టూ చేతులు వేస్తూ అతని శ్వాస ఆమె భుజాలకి తాకేలా గట్టిగా హత్తుకున్నాడు. లక్ష్మికి వెన్నులో నుండి వణుకొచ్చినట్టు అనిపించింది. ముందుకు తిరిగి అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ అతని గుండె మీద వాలిపోయింది. ఆ రోజు నిన్నలా చూసినప్పుడు నేను చచ్చిపోయినట్టు అనిపించింది. నువ్వు లేకుండా నేను బ్రతకలేనని నాకప్పుడే అర్థమైంది, రుద్ర తన్ని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. నేను కూడా మీరు లేని ఆ నిమిషాన్ని ఊహించలేను. లక్ష్మి మునివెళ్ళ మీద నిలబడి రుద్ర బుగ్గ మీద ముద్దిచ్చింది. రుద్ర కూడా తిరిగిచ్చాడు. నెమ్మదిగా తన చేతి వేళ్ళని రుద్ర ఛాతి మీదకి తీసుకెళ్లబోయింది. ఆమె చేతిని వెంటనే పట్టుకొని, మనమిప్పుడు చాలా దూరం నడవాలి, వెళ్దామా? రుద్ర అనటంతో లక్ష్మి దూరంగా జరిగింది. నేను పరిగెత్తగలను, నాతో పోటీకొస్తారా? లక్ష్మి నవ్వేస్తూ ఆ కొండ మీద పరిగెత్తటం మొదలుపెట్టింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.